హాయ్ హలో అందరికీ. ఇది మొన్న మధ్యాహ్నం అనమాట, త్రీ అవుతుంది. మా షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత కాకరకాయ ఫ్రై చేస్తున్నా. పొద్దున కట్ చేసి పెట్టిపోయానండి, కుదరలేదు, అందుకే వచ్చినాక చేద్దామని చేస్తున్నా. మూడు అవుతుందనమాట. అది కాక లైవ్ టైం, నేను త్రీకి లైవ్ చేస్తా కదా, ఆ టైం అవుతుంది. అందుకే ఇంకా కాకరకాయ ఫ్రై చేశాను, బాగానే చేశాను. ఈ కారం పొడి ఉంటుంది కదా, ఏం కారం అంటే అది ధనియాల పొడి, కారం, వెల్లుల్లి, కారం పొడి, ఉప్పు వేసి మిక్సీ పట్టా అనమాట. బాగా అయింది ఫ్రై అయితే మాత్రం. మా పెద్దోడైతే అమ్మ ఏదో నువ్వు కొంచెంగా బాగా ఫ్రై చేయాలన్నాడు అనమాట. ఓకే, అప్పుడప్పుడు అలా అవుతుంటాయి కదా. ఇదైతే పొద్దున, నిన్న పొద్దున అంటే ఇది బీరకాయ ఫ్రై చేస్తున్నా. బీరకాయలు ఇవి కూడా ముందు రోజు కట్ చేసి పెట్టాను నేను. మా సార్ క్యాంపుకి వెళ్ళారని చేయలేదనమాట. మా పిల్లలు బీరకాయ అంతగా తినరు, ఇంకా సరే అని తర్వాత నెక్స్ట్ డే చేశాను. ఎందుకో ఇలా ఇలా చేస్తున్నా ఈ మధ్యలో. ఇంకా అక్కడ అల్లం పేస్ట్ మిక్సీ పట్టుకున్నా, పచ్చిమిర్చి వేసి చేసాను అనమాట. చాలా బాగుంటుంది, మా అమ్మ చేస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి మా అమ్మ చేసే వంటలు అలా గుర్తొచ్చినప్పుడు చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఇక్కడైతే అల్లం పేస్ట్ పట్టేశాను. ఈ డబ్బాలో ఇలా వేసేసి పెట్టుకుంటాను అనమాట. ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్కి అలా, అంతే, ఎక్కువ పెట్టను, ఒక వన్ వీక్ అంతే అనమాట. ఇక్కడ బీరకాయ కర్రీ రెడీ అయిపోయిందనమాట అండి. కారం కూడా వేస్ట్ చేసుకోవచ్చు, చాలా ఈజీ ఇదేమి. ఇక్కడైతే పొద్దున అది టమాటా బాత్ చేశాను అనమాట, కొంచెం మిగిలింది. ఇది లంచ్ బాక్స్ పిల్లలకి ఫ్రైడ్ రైస్ చేశాను. ఇంక ఈ రైస్లోకి నేను బీరకాయ కర్రీ చేశాను అనమాట. కాంబినేషన్ మాత్రం చాలా బాగుండింది. మధ్యాహ్నము మేము తిన్నాం కదా, చాలా బాగుండింది. ఇంకా ఈ రైస్ మాత్రం అసలు ఏం లేకున్నా కూడా తినచ్చండి, బాగుంటుంది. ఇక్కడైతే సోప్ బేస్ ఉంటుంది కదా, ఆ బేస్తో సోప్స్ తయారు చేద్దామని నేను తయారు చేసుకుంటున్నాను అనమాట. ఇది లాస్ట్ హాలిడేస్ అప్పుడు మా వదిన తెచ్చి ఇక్కడ మా ఇంటికి తెచ్చింది అనమాట. ఇక్కడే కొంచెం ఉండింది, సరే చేసేద్దాం వేస్ట్ కాకుండా అని చేస్తుంటే ఇది బీట్రూట్ రసం వేసాను అనమాట. బీట్రూట్ మిక్సీ బట్టి సోప్ బేస్లోకి. మా పెద్దోడు వచ్చాడు, నేను హెల్ప్ చేస్తా చెలుస్తానని. హాట్ వాటర్లో అట్లా మెల్ట్ అవుతుంది అనమాట పెడితే, చాలా ఈజీ. నేను చేస్తాను నేను చేస్తాను వచ్చాడు. ఇంకా వినరు కదా, ఇచ్చానమాట, సరే చెయ్యి అని. చూడండి మొత్తం నీళ్ళల్లో అంతా పో అంతా ఉలవోసాడు అనమాట. ఆ నీళ్ళల్లోకి, వేడి నీళ్ళల్లోకి వైట్గా ఉండేటివి అలా అయిపోయాయి. ఇదే గుడ్ వైబ్స్ వాళ్ళది పౌడర్ అనమాట. వీటితో కూడా ఒక సోప్ తయారు చేసాము. బాగా వచ్చాయి సోప్స్ అయితే మాత్రం. మా పెద్దోడు అదో చూడండి ఎలా సోప్ సోప్ అయిపోయినాయి చూడండి వాటరు. ఆ గిన్నె కడుక్కునేసరికి నాకు చాలా టైం పట్టిందనమాట. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? ఇంకా ఏమనలేం కదా మనం అప్పుడప్పుడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.